శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం ఇరవైవ రోజు వినవలసిన కథ పురంజయుడి కథ. అత్రి మహర్షికి అగస్త్య మహర్షికి మధ్య జరిగిన కార్తీక మాస మహత్య సంభాషణను వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఈ విధంగా వివరిస్తున్నాడు. ఒకసారి విష్ణు అంశగల అత్రి మహర్షి వద్దకు అగస్త్య మహర్షి వచ్చి, ఓ మహాముని, విష్ణు అంశగల నీ నోటి నుండి కార్తీక మాస విశిష్టతను వినాలని కోరికగా ఉంది. దయచేసి కార్తీక మాస గొప్పతనాన్ని తెలుపుడు అని ప్రార్థించాడు. చిరు మందహాసము చేసే అత్రి మహాముని ఇలా పలకసాగాడు. ఓ అగస్త్య, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. శ్రీహరిని మించిన దైవం లేడు. కార్తీక మాసంలో దీపారాధన, నదీ స్నానము, శివ కేశవారాధన, తపస్సు, దీపదానము ఈ కార్యక్రమములు నిర్వహించినా చాలును. సిరి సంపత్తు వివేకము పెరుగును. శివకేశవుల పూజ అత్యంత ఫలదాయకము. ఇందుకు సంబంధించి జరిగిన కథ ఒకదానిని చెప్పెదను వినుడు. త్రేతాయుగమున సూర్యవంశీకుడైన పురంజయ మహారాజు అయోధ్య నగరమును రాజధానిగా పరిపాలించుచుండెను. పురంజయుడు సమస్త శాస్త్రములు పఠించి రాజ్యాభిషక్తుడై ధర్మ పరిపాలన కొనసాగించుచుండెను. కాలం దొర్లుతోంది. కాలంతో పాటు పురంజయునిలో కూడా మార్పు వచ్చింది. అహంకారము, ధనాశ అతనిలో ప్రవేశించాయి. జ్ఞానం స్థానాన్ని అజ్ఞానం ఆక్రమించింది. దయ, సత్యం, శౌచం విడిచిపెట్టేశాడు. ఏ మనిషి ఏ పరిస్థితికి ఏ కాలానికి ఎలా మారుతాడో ఎవ్వరూ చెప్పలేం. పురంజయుడు దానికి అతీతుడు కాదు. దేవాలయమునకు బ్రాహ్మణులకు అనుభవించడానికి ఇచ్చిన భూములను తిరిగి లాక్కున్నాడు. రాజయ్య ఉండి కూడా ప్రజలను కాపాడవలసింది పోయి దొంగలను తానే ప్రోత్సహించి ధనికులను పేదలను కూడా దోపిడీ చేయించి దొంగల నుండి వాటా పొందేవాడు. డబ్బు, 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 ఇదే అతని లక్ష్యం. దానికోసం అతడు తొక్కని అడ్డదారి లేదు. ఇరుగు పొరుగు దేశాలతో అకారణంగా దండయాత్రలు చేస్తూ తన దేశీయులనే కాక పొరుగు దేశీయులను కూడా ఇబ్బంది పెట్టేవాడు. నియంతలు చరిత్రలో పతనము చెందక తప్పదు. వారి వెలుగు కొంతకాలం మాత్రమే. ఇతడి ఆగడాలను భరించలేక పొరుగు దేశ రాజు అయిన కాంబోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజులు అందరూ కలిసి కాంబోజ రాజు నాయకత్వంలో సమిష్టిగా అయోధ్యపై దండెత్తారు. శత్రువులు ఉమ్మడిగా తమపై దాడి చేయడం కొంచెం కష్టమనిపించినా అరి వీర భయంకరుడైన పురంజయుడు సైన్యముతో శత్రువులను ఎదుర్కొన్నాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, దురాశ అత్యాశతో లేనిపోని ఇబ్బందులు తానే తానే తెచ్చుకున్నట్లయింది. దాంతోపాటు ప్రజలను కాపాడవలసింది పోయి అత్యాశతో తానే ప్రజలను ఇబ్బంది పెట్టినట్లయింది. ధర్మంగా బతకాలి, ధర్మాన్ని మాత్రమే పట్టుకొని జీవించాలి. ధర్మం చాలా కష్టమైనది, కానీ ఆ ధర్మాన్ని పట్టుకొని ఎవరైతే జీవిస్తారో వారు భగవంతు అనుగ్రహానికి శీఘ్రంగా పాత్రులవుతారు. భగవంతుడు ఎప్పుడూ వదలడు. పూజించిన అవసరం లేదు భగవంతుణ్ణి. ధర్మంగా జీవిస్తే చాలు, భగవంతుడు మెచ్చుతాడు. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమః.